Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఈరోజు మార్చి 8వ తారీఖు శనివారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ నియోజకవర్గం నుంచి ముందుగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే గతంలో వచ్చేసి మనకైతే ఎకరాల వారికి అయితే ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి అయితే జిల్లాల వారికి అయితే ముందుగా అయితే వస్తున్నాయి కాబట్టి గ్రామ పంచాయతీ ఆ టైప్లో. సో మొత్తంగా వచ్చేసి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా పథకం గురించి మన అందరికీ తెలిసిందే కదా. ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మాట మార్చి 12,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నట్టు మనకైతే జనవరి 26వ తారీఖున పథకం ప్రారంభించిన రోజైతే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే గతంలో 15,000 అన్నారు, మళ్ళీ 12,000 అన్నారని చాలామంది రైతన్నలు అయితే కొన్ని రోజులు అయితే మండిపడ్డారు. దాని తర్వాత వచ్చేసి ఆ డబ్బులు ఏమో ఇస్తారేమో అని ఆశతో ఎదురైతే చూశారు. కానీ కొంతమంది రైతులకైతే నిరాశ మాత్రమే మిగిలిందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే గతంలో వచ్చేసి మనకైతే రైతులకైతే ఎకరాల వారీగా వచ్చేసి డబ్బులు అనేది తొందరగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్చి ఏదైతే ఇప్పుడు 8వ తారీఖు ఉందో ఇప్పటివరకు తెలంగాణలో వచ్చేసి దాదాపుగా మనకి చూసుకుంటే 5 ఎకరాల లోపు ఉన్న వారికే మాత్రమే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకి అందరికీ తెలిసింది. అదేవిధంగా అయితే రావడం కూడా జరిగిందండి. 5 ఎకరాల పై ఉన్న రైతులకైతే చాలా తక్కువ వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి మనకైతే 8వ తారీఖు ఉంది కాబట్టి మనకైతే మార్చి నెలలో ఈ రోజు 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మళ్ళీ మనకి సోమవారం రోజు నుంచి వచ్చేసి 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాల వరకు అయితే వచ్చే వారంలో పూర్తి చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. మొత్తానికి 1,49,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది మన తెలంగాణలో. వాటి అన్నిటికీ డబ్బులు ఇవ్వడానికి మన ప్రభుత్వం దగ్గర దాదాపు 9,000 కోట్ల పైగా రూపాయలు అయితే మనకైతే ఖర్చు అయితే వస్తుందట. మనకి ఆ డబ్బులు అనేది ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా సరే రైతుల కోసం అండగా ఇచ్చాము అని ఏదైతే హామీ ఇచ్చామో మనమైతే ఆ హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతం కూడా చెప్పారు. అదేవిధంగా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా మాట్లాడడం అయితే జరిగిందండి రైతు భరోసా గురించి. సో అందరికైతే మనకైతే డబ్బులు అయితే వస్తుంది. ఈ రోజున 6 ఎకరాల వరకు అయితే అందరికైతే వచ్చే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి ఏ జిల్లాలకి రాదు ఆ జిల్లాలకి వస్తుందని ఏం లేదు, అందరికైతే వచ్చే అవకాశం అయితే ఉందండి ఈ రోజున. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా.